మీ అందరికీ నేను ఒకటి చెప్తున్నా, ఇవాళ అన్న ఏదైతే నా కోసం పనిచేస్తున్నాడు, అన్న ఏదైతే పార్టీ కోసం పనిచేస్తున్నాడు, ఇవాళ పార్టీ ఆయనకి తగినటువంటి గుర్తింపుని తెచ్చే బాధ్యత నాది, పూర్తి బాధ్యత నాది. అన్నని నాతో సమానమైన స్థాయి, నాకంటే ఒక మెట్టు పైనే ఉండేలాగా ఇవాళ నేను చాలా స్పష్టమైన హామీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. శాసన మండలి సీటు ఇవాళ ఇవ్వడమే కాకుండా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైతే ఈ రాష్ట్రంలో నూట డెబ్బై స్థానాల నుంచి నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల పాతిక స్థానాలు ఏదైతే పెరుగుతాయో ఎక్కడో చోట నీకు పోటీ చేసే అవకాశం కూడా ఇస్తానని చెప్పారు. ముఖ్యంగా నేను ఈ ఐదు సంవత్సరాలు నేను చూసినంత వరకు గత ఎన్నికల్లో నాతో పోటీ పడ్డాడు అన్నగారు. నాతో పోటీ పడినప్పుడు కొంతమంది ఎవరైతే మీ సంఘస్థులు ఉన్నారో అన్నగారికి చేశారు, తప్పులేదు. కానీ ఇతర కులస్తుల దగ్గర, అగ్రవర్ణాల దగ్గర ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళు ఏ పార్టీకైనా చేసేస్తారు, అధికారం ఎవరి దగ్గరికి వస్తే వాళ్ళు వచ్చి పనులు చేయించేసుకుంటారు. కానీ బీసీల దగ్గర ఆత్మగౌరవం ఎక్కువ. ఎక్కడ ఎక్కడా కూడా గమ్ముని ఏమన్నా అంటాడేమో, గమ్ముని ఏదైనా అంటే మనం చిన్నపుచ్చుకోవాలేమో అని చెప్పి ఎప్పుడు కూడా నా దగ్గరికి రాలే, ఎప్పుడు కూడా. ఆ నిజాయితీ ఉంది మన దగ్గర. బీసీ కులస్తులు, చిన్న కులస్తుల దగ్గర ఆ నిజాయితీ ఉంటుంది. ఇవాళ ఆ నిజాయితీయే మన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఇవాళ ఎవ్వరూ ఇవ్వనటువంటి విధంగా బీసీలకి అగ్ర తాంబూలం ఇచ్చి ఇవాళ శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఈ రెండు జిల్లాల్లో పది ఉన్నతమైన పదవులు ఇచ్చారంటే ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో ఈ రెండు జిల్లాల చరిత్రలో ఏ పార్టీ కూడా ఇంతమందికి రాజకీయంగా ఒక హోదా ఇచ్చిన పార్టీ లేదు. దానికి మటు ఖచ్చితంగా మీరు అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేయాలి గట్టిగా చప్పట్లు కొట్టి. ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉందో, ఇవాళ మనం చూస్తున్న ఇక్కడ ఉన్న ఆడపడుచులందరూ కూడా అనేక సభలకు వచ్చి ఉంటారు, నేను మాట్లాడే మాటలు వినే ఉంటారు అనేక సభల్లో. ఇవాళ ప్రతి సంక్షేమంలో కూడా మీ అందరికీ పెద్దపీట వేస్తూ మీ అందరికీ కూడా మేలు చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మీ అందరికీ ఒకటే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్తున్నారు, నేను చేసిన ఈ ఐదు సంవత్సరాల్లో, ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో మీకు మంచి జరిగిందని భావిస్తే మాకు ఓటేయమని అడుగుతున్నారు, అవునా కాదా? మంచి జరిగితేనే మమ్మల్ని దీవించమని అడుగుతూనే అడిగే ముఖ్యమంత్రి నాకు తెలిసి ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ కూడా లేడు, ఎక్కడా కూడా. ఇవాళ అలాంటి ముఖ్యమంత్రిని కాపాడుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళల మీదే ఉంది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం ఇచ్చినా మహిళలే, అమ్మఒడి ఇచ్చినా మహిళలే, చేయూత ఇచ్చినా మహిళలే, ఆసరా ఇచ్చినా మహిళలే, ఇంటి స్థలం ఇచ్చినా కూడా మహిళలే, ఏది ఇచ్చినా మహిళలకి ఇచ్చారు. కాబట్టి రేపు ponnada satish గెలుపు మహిళల చేతుల్లోనే ఉంది. ఇవాళ నేను పూర్తిగా మా అన్నగారిని ఒకటే కోరుకుంటున్నా, నా విజయానికి నువ్వు కృషి చేస్తున్నావు. రేపు ఏదైతే మన విజయం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ అనుచరులు కానీ, ఈ సామాజిక వర్గంలో ఉన్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, నీ సంఘీయులు కానీ సొంత మనిషిలాగే సొంత కుటుంబంలా చూసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా ఒక బీసీ నాయకుడిగా, ఒక బీసీలో పుట్టిన, ఒక మత్స్యకార కులంలో పుట్టిన నేను, నువ్వు అన్నావు పేదవాడు, నేను పేదవాడిని, నేను పేదరికం నుంచి వచ్చిన వాడిని. ఇవాళ పేదరికంలో వచ్చిన వాడికి మాత్రమే నీ కష్టం తెలుస్తుంది. ఏసీ రూమ్ లో కూర్చుని కోడి పందాలు చూసే వాడికి మన కష్టం తెలియదు. నీ కష్టం ఎవరికి తెలుస్తుంది? సాటి పేదవాడికే, కింద నుంచి వచ్చిన వాడికి మాత్రమే నీ కష్టం తెలుస్తుంది. కాబట్టి నీ కష్టం దరిచేరనివ్వకుండా మేమిద్దరం ఈ నియోజకవర్గంలో రాముడు లక్ష్మణుడు, రామ లక్ష్మణులు మీ అందరికీ అండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా విజయానికి ప్రథమ పాత్ర శెట్టిబలిజ సామాజిక వర్గం అవుతుందని చెప్పి నేను ఆశిస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈనాటి సమావేశం జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, ఇక్కడ విచ్చేసిన ఆడపడుచులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.